పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీదే గెలుపని ధీమా వ్యక్తం చేశారు ఈటల రాజేందర్. పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీదే విజయమని మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ సీనియర్ నేత ఈటల రాజేందర్ అన్నారు. యాదగిరిగుట్ట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం జరగనున్న మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధిస్తుందన్నారు. టీఆర్ఎస్ పార్టీని ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించాలన్నారు. ప్రస్తుతం ఆ పార్టీ తరపున పోటీ చేయడానికి కూడా భయపడుతున్నారని పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరు పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదన్నారు. అందుకే ఎక్కువ మంది ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారన్నారు. బీజేపీ నుండి మూడు ఎమ్మెల్సీ స్థానాలకు తమ అభ్యర్థులను రంగంలోకి దించామన్నారు. జీవో త్రీ సెవెంటీన్ ద్వారా ఉపాధ్యాయులకు అనేక రకాల సమస్యలు ఏర్పడుతున్నాయని విమర్శించారు. వాటిని పరిష్కరిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినప్పటికీ నేటికి పరిష్కరించలేదన్నారు. పెండింగ్ లో అనేక డిఏలు ఉన్నా ఒక్క డిఏ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం మాటలకే పరిమితమైందని, చేతల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏమీ లేదన్నారు.
కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించిన పట్టభద్రుల మరియు టీచర్ ఎమ్మెల్సీ కోసం అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇటువైపేమో వరంగల్లు, నల్లగొండ, ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి టీచర్ ఎమ్మెల్సీకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇందులో మొట్టమొదటిగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో నాడు
హలో,
జీవో నెంబర్ మూడు వందల పదిహేడు తెచ్చి, త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చి
చెప్పరా. నేను ప్రెస్ మీట్లో ఉన్నా, జస్ట్ ఒక నిమిషం.
టీచర్లను ఎంత వేధించిందో,
సన్నిధి ప్రెస్ మీట్లో ఉన్నారా?
ఎంతమంది టీచర్లు ఆందోళనకు దిగినరో, చివరికి సూసైడ్ చేసుకున్న సందర్భం మనం చూసినాం.
మళ్ళీ చేస్తా.
అంటే ఆనాటి ప్రభుత్వం మీద కత్తులు నూరి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మేము నిద్రపోమని చెప్పి శపథం చేసినటువంటి టీచర్లు మొత్తానికి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించారు. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో అటు పట్టభద్రులు కానీ వాళ్ళు చెల్లించాల్సిన డిఎల్ చెల్లించలే, మూడు వందల పది జీవోలో జరిగిన అక్రమాన్ని సరిచేసే ప్రయత్నం చేయలే, ఎన్నిసార్లు ఉద్యమాలు చేసినా మొరబెట్టుకున్నా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది. కాబట్టి ఆ పార్టీకి ఎన్నికల్లో మా అభ్యర్థికి వీళ్ళు అని చెప్పి ఎన్నికల్లో పోటీ చేసే దమ్ము లేదు, ముఖం లేదు.
రెండవది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చి సంవత్సరం దాటిపోయింది. ఇంతవరకు మూడు వందల పదిహేడు జీవోలో జరిగిన అక్రమాలను సరిచేస్తాం, టీచర్ల వెద, టీచర్ల టెన్షన్ తీసేద్దామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు దాన్ని ఊసెత్తలేదు. మీరు ఇట్లా ఓటు వేయండి, మిమ్మల్ని గెలిపించండి, మీ ఒక్క డిఏ కూడా పెండింగ్ లేకుండా చెల్లిస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికిన రేవంత్ రెడ్డి ఇంతవరకు నాలుగు డిఏలు ఐదు డిఏలు పెండింగ్ ఉన్నాయి. మూడోది, ఆనాటి ప్రభుత్వం ఉద్యోగి రిటైర్డ్ అవుతే అప్పటికప్పుడు మొత్తం బెనిఫిట్స్తో సహా చెక్కులు ఇచ్చి ప్రభుత్వ కారులోనే తీసుకుపోయి ఇంటికాడ దించేసేటువంటి సంస్కారం ఉండాలి ప్రభుత్వాలకు. వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రానికి సేవ చేస్తే వాళ్ళకి ఆ గౌరవం దక్కాలని చెప్పింది. అది దేవుడెరుగు. ఇవాళ రిటైర్డ్ అవుతున్నటువంటి ఉద్యోగులకు కూడా వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చే స్థాయిలో లేదు ఈ ప్రభుత్వం. చివరికి వాళ్ళ బెనిఫిట్స్ పొందాలంటే కూడా పైరవి చేసుకోవాలి, లంచాలు ఇస్తే తప్ప, కమిషన్ ఇస్తే తప్ప వచ్చే పరిస్థితి. అంటే కేవలం టీచర్లకు సంబంధించిన మాత్రమే కాకుండా సంవత్సర కాలంలోనే ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజల చేతిలో ప్రజాక్షేత్రంలో చీకొట్టించుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఆ ప్రభుత్వం ప్రజలకు అర్థం కావడానికి, ప్రజలు బొందబెట్టడానికి తొమ్మిదేళ్ళు పడితే ఈ ప్రభుత్వం యొక్క నిజ రూపం అర్థం కావడానికి తొమ్మిదేళ్లే పట్టింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ ప్రభుత్వాన్ని బొందబెట్టడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి కూడా ఇగో మా టీచర్ ఎమ్మెల్సీ గీ గీ అభ్యర్థి అని చెప్పి నిలబెట్టేటువంటి దమ్ము లేదు. కేవలం ఇండిపెండెంట్ మాత్రమే, టీచర్లలో ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే అటు కరీంనగర్ కేంద్రంగా ఉండేటువంటి టీచర్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఇక్కడ వరంగల్ కేంద్రంగా ఉన్నటువంటి ఈ టీచర్ ఎమ్మెల్సీ బాజాప్తా బీజేపీ పార్టీ ప్రకా ప్రకారంగా పోటీ చేస్తున్నారు. కారణం ఏంటంటే టీచర్లకు ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళకు అండగా ఉన్నది మాది, మేము వాళ్ళ పోరాటానికి సంఘీభావం చెప్పింది మేము.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.